హాయ్ ఫ్రెండ్స్, ఏంటా అని చూస్తున్నారా? చెప్పకుండా ఉంటానా మరి, వచ్చేసేయండి. Welcome to మన ఇంటి వంటలు. ఈరోజు నేను Kanda Pulusu కమ్మగా చేసి చూపించబోతున్నానండి. చాలా బాగా కుదిరింది. ఖచ్చితంగా మీరు ఒక్కసారి కంద తెచ్చుకొని ఇలా ట్రై చేసి చూడండి. నేను ఏం చేయాలా ఈరోజు అని చూస్తుంటే ఆల్రెడీ దోసకాయ ఆలుగడ్డ చేసి ఉన్నాను, టమాటాలు ఎప్పుడు వాడుతూనే ఉంటాము. ఇక కంద అలా కనిపించింది, మరి ఇది వండేస్తే అయిపోతుంది, వీడియో కూడా పనికొస్తుంది. ఇప్పటి వరకు నేను అసలు ఈ వీడియో పెట్టలేదు కాబట్టి ఈ కంద కూర చేసేద్దాం అనుకున్నాను. అందుకే కంద పులుసుకి రెడీ అయిపోయాను. ఈ కంద ఎంత బాగుంటుందంటే అండి, చాలా టేస్టీగా కుదిరిందండి. మామూలుగా చామగడ్డ పులుసు, కోడిగుడ్డు పులుసు, ఆలుగడ్డ పులుసులు చేస్తూనే ఉంటాము, కానీ దీనికి ఉన్న టేస్ట్ వాటికి రాదండి. వాటి టేస్ట్ వాటికి ఉన్నా సరే ఇది చాలా కమ్మగా ఉంటుంది. అయితే ఇది దాదాపు మట్టితో బాగా మట్టితో కప్పినట్టుగా ఉంటుందండి. అందుకనే దీన్ని మనం బాగా క్లీన్ చేసుకోవాలి. నేను ముందుగా నీళ్ళలో నానబెట్టేసి అక్కడ గరుకుగా ఉన్న ప్లేస్లో రుద్దినప్పుడు దాని మీద పొట్టు ఏదైతే ఉందో అది చాలా వరకు అక్కడే వెళ్ళిపోయిందండి ఇలా గీకడం వల్ల. మిగతాది ఏదైతే ఉందో మనం అది కత్తితో కానీ పీలర్తో కానీ తీసేసుకోవచ్చు. అందుకే కడిగాక కూడా నేను కాసేపు అలా వాటర్లో వేసుకున్నాను, ఎందుకంటే ఇంకా ఏదైనా మట్టి ఉంటే పోతుంది. శుభ్రంగా ఇలా కడిగేసి అలా వాటర్లో వేసేసి పక్కకు పెట్టేసుకోండి. మామూలుగా కంద అంటే దురద వస్తుంది అలా అనుకుంటారు కదండి, అలా ఏమీ ఉండదండి. శుభ్రంగా చేసుకుంటే ఏ దురదలు రావు. ఇక దీన్ని అలా నీళ్ళల్లో వదిలేసానండి. దీన్ని కాసేపు అలా ఉంచేస్తాను. మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇందులోకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి కదా ఈలోపు మరి. అందుకే అది అలా పక్కకు పెట్టేసి దానిలోకి కావాల్సిన గుప్పెడు చింతపండు అండి. గుప్పెడు అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు, గట్టిగా మనం ఒత్తితే ఇలా చిన్న నిమ్మకాయ సైజు అంతా ఉండాలి, అంత చింతపండు సరిపోతుంది, ఎందుకంటే కంద చిన్నగా ఉంది కదా. అలాగే మూడు ఉల్లిగడ్డలు, ఒక రెండు చిన్న టమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా రెడీగా చేసుకున్నాను. ఇక కరివేపాకు విషయానికి వస్తే మా ఇంట్లో కరివేపాకు విరివిగా దొరుకుతుందండి, చాలా ఉందండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్తగా వస్తూనే ఉంటుంది. కింద పిలకలు పీకుతున్న కొద్దీ అలా మొలుస్తూనే ఉంటుందండి. ఇలా కరివేపాకు ఇంట్లో ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. ఎందులో అంటే అందులో అలా వేసేసుకోవచ్చు, మనం కొనాలి అనే పనే ఉండదు, చక్కగా టకా టకా వేసేసుకోవచ్చు ఏది చేసుకున్నా సరే. కాబట్టి ఖచ్చితంగా ఒక కరివేపాకు చెట్టు అలా పెంచేసుకోండి ఇంట్లో. ఇక ఇవన్నీ రెడీ చేసుకున్నానండి, చెప్పాను కదా, ఇక రెడీగా ఉన్నాయి. అవన్నీ కూడా తరిగి కూడా పెట్టేసేసుకున్నాను. కంద కూడా శుభ్రంగా కడిగేసుకొని దానిపైన ఉన్న పొట్టు కూడా తీసేసి అలా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి, కంద ముక్కలు ఇలా చిన్న ఆలుగడ్డ సైజులో అండి, అలా చిన్న ఆలుగడ్డ ముక్కలు ఎలా కోసుకుంటామో అలా తరిగి పెట్టేసుకోండి. ఉల్లిపాయలు కూడా చాలా సన్నగా తరుక్కున్నాను. టమాటోలు, చింతపులుసు ఇక రెడీగా ఉంది. దాన్ని మనం తర్వాత తీసుకుందాము జ్యూస్. ఇక స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుందాము. మరి ఇవన్నీ పక్కకు పెట్టేసి నేను స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకున్నానండి. పులుసుకి చక్కగా ఉడుకుతుందని చెప్పేసి ముక్కలు సమానంగా వేగాలి కాబట్టి వెడల్పాటి గిన్నె పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించేసుకున్నాను. సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. పులుసులకి ఎప్పుడైనా సరే ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, ఎక్కువగా వేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఇక ఆయిల్ వేడెక్కగానే కాస్త జీలకర్ర అలా వేసుకున్నానండి. జీలకర్ర అలా చిటపటలాడుతుండగానే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఏవైతే ఉన్నాయో అవి కలిపి ఒకేసారి వేసేసుకోండి.
ఇక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసాం కదా, కాసేపు వేగనివ్వండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇవి వేయగానే వెంటనే పసుపు మాత్రం వేసేసుకోండి. పసుపు సరిపడా వేసుకోండి. పులుసు కలర్ఫుల్గా కనపడాలన్నా కమ్మగా ఉండాలన్నా పసుపు సరిపడా వేసుకోండి. ఇక పసుపు కూడా వేశాక ఒక్కసారి ఆ పసుపు, ఆయిల్, ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా కలిపేసుకోండి. అలా కలిపేసుకుని ఒక అర నిమిషం నుంచి నిమిషం వరకు అవి వేగేలోపు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదండి. అసలైతే మామూలుగా అల్లం కూడా అవసరం లేదు, కానీ నేను అల్లం వెల్లుల్లి కలిపి ఉంది అదే వేస్తున్నాను. మామూలుగా అయితే వెల్లుల్లి దంచి వేసేసుకుంటారు. నేను ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్, కానీ చాలా టేస్టీగా కుదిరింది. ట్రై చేయండి, మీరు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇక అది వేశాక ఆ ఉల్లిపాయలతో పాటు దాన్ని కూడా ఒక్క నిమిషం పాటు వేగనివ్వండి, పచ్చివాసన పోతుంది కాబట్టి. అలా ఒక నిమిషం పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేపుకున్నాక మనం తరిగి పెట్టుకున్న కంద ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాము. మొత్తం ఇప్పుడే అన్నీ కూడా అందులో వేసేయండి. కంద కదండి, ఇది ఎర్రగా ఉంటుంది మనకి తెలుసు కదా. ఇది ఉడుకు పట్టాక కాస్త మగ్గాక మనకి కలర్ మారిపోతుందండి. ఇప్పుడు చూడడానికి అలా ఉంటుంది. ఒక్కసారి ఆ కంద ముక్కలన్నీ కూడా ఆ ఉల్లిపాయలతో పాటు బాగా కలిపేసి ఒకటికి రెండుసార్లు అలా బాగా కలపండి. ముక్కలన్నీ కూడా సమానంగా వేగాలి కాబట్టి, వేడెక్కాలి కాబట్టి. అలా అన్ని ముక్కల్ని అలా కలిపేసుకొని మనం సమానంగా గిన్నె నిండా పరిచేసుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ కూడా సమానంగా మగ్గిపోతాయి. ఇక నేను అన్నీ కూడా అలా కలిపేసుకొని చక్కగా పరిచేసుకున్నానండి. ఇక సరిపడా మూత ఆవిరిపోకుండా పెట్టుకోండి. ఎప్పుడైనా సరే అడుగంటని గిన్నెలలో కర్రీస్ చేసుకోండి. ఇక నేను మూత పెట్టేశానండి. ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది కాబట్టి అవి మగ్గడానికి. ఈలోపు మనం చింతపండు ఏదైతే నానిందో దాన్ని రసం తీసి రెడీగా పెట్టుకుందాము. ఇక బాగా నానింది కాబట్టి అలా మనం పిసగ్గానే గుజ్జంతా వచ్చేస్తుందండి. ముందు గుజ్జుగా తీసుకుని తర్వాత సరిపడా వాటర్ వేసుకోవాలి కాబట్టి ముందు దీన్నంతా ఇలా పిసికేసుకుని పిప్పి ఏదైతే ఉందో అది పక్కకు తీసేసుకోండి. ఎందుకంటే మనం వేసేటప్పుడు డైరెక్ట్గా అందులో ఉన్న ఆ పలుకులు ఏవైతే ఉన్నాయో అవి పడకుండా ఉంటాయి. అలా పిసికేసి ఆ పలుకులన్నీ పక్కకు తీసేసుకోండి. చింతపండు గుజ్జు పక్కకు పెట్టేసుకోండి. మనం కర్రీలో వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి, అలా వేసేసుకోవచ్చు. ఇక ఒక రెండు మూడు నిమిషాల తర్వాత నేను మూత తీసి కలుపుతున్నానండి. చూడండి, ముక్కలన్నీ ఆయిల్లో చక్కగా మగ్గుతున్నాయి. ఇలా మగ్గాలండి కంద. చూసారా కలర్ ఎలా మారిపోయి ఆలుగడ్డ కలర్లోకి వచ్చేసిందో, వైటిష్ వచ్చేసింది కదండి, అలానే వచ్చేస్తుంది. చూసారా ముక్క కూడా ఉడికిందో లేదో చూసుకోవాలంటే మీరు ఇలా ఒత్తి చూస్తే తెలిసిపోతుంది. దాదాపు మగ్గిందండి, విరిగిపోతుంది ముక్క. ఇవి ఆలుగడ్డల్లా కాదండి, తొందరగా మగ్గిపోతాయి. ఇక అప్పుడు వెంటనే మనం కోసుకున్న చిన్న టమాటాలు తీసుకోండి, రెండు చెప్పాను కదా, అసలు వేయకపోయినా పర్లేదు కానీ టమాటా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి ఒక చిన్న టమాటాలు రెండు వేసుకున్నాను. అలా వేసేసి అలా అలా పరిచేసేయండి. ఇక ఈ టైంలోనే సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటే ఇంకాస్త మగ్గుతాయి. సరిపడా ఉప్పు తెలిస్తే ఇప్పుడే వేసేసుకోవచ్చండి, లేదంటే చింతపులుసు పోసాక మనం చూసి మళ్ళీ వేసుకుందాము. ఇక నేను ఉప్పు కూడా వేసేసి ఒకసారి బాగా ముక్కలన్నీ కూడా పట్టేలా ఉప్పు బాగా కలిపేసుకుంటున్నాను.
ఇక అలా కలిపేసుకుని ఇందులో వేయాల్సిన మెయిన్ ఐటమ్స్ రెండు ఉన్నాయండి. అవి కాస్త నేను మామూలుగా అయితే మెంతులు వేసుకుంటారు, నేను మెంతి పౌడర్ ఉందండి, ఆ మెంతి పౌడర్ ఒక చిటికెడు అలా వేసేసాను. ఇక అలాగే ఈ టైంలోనే మనము కాస్త ఇంగువ పౌడర్ కూడా వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ పౌడర్ వేసుకోండి. పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి, కమ్మటి స్మెల్ కూడా వస్తుంది, బాగుంటుంది. కాబట్టి ఇంగువ స్కిప్ చేయకండి, ఖచ్చితంగా వేసుకోండి. ఇక మెంతుల పౌడర్ మాత్రం చిటికెడే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. మామూలుగా అయితే తాలింపులో మనం జీలకర్ర వేసాం చూడండి, ఆ టైంలో కాస్త మెంతి గింజలు వేసుకున్నా సరిపోతుంది. ఇక మనం ఈ రెండు కూడా వేసేసాం కదా, ఇక మూత పెట్టేసుకుని మరో రెండు నిమిషాల పాటు వాటిని మగ్గనివ్వండి. ఈలోపు మీరు శుభ్రం చేసేసుకోండి టేబుల్ అంతా. ఇక రసం తీసి రెడీగా పెట్టుకున్నాము, అది వేసేసుకోవడమే కాబట్టి కంగారేం లేదు. మెల్లిగా సిమ్లో పెట్టి చక్కగా వండుకోండి. చూడండి, చక్కగా ఆయిల్ అంతా తేలి ముక్కలన్నీ కూడా మగ్గిపోయాయండి. దాదాపు దగ్గర పడిపోతుంది కర్రీ మనకి. అంటే ఇవి ఉడికిపోయాయి, మనం చింతపులుసు వేసేసుకోవచ్చు అనమాట. చింతపులుసు వేసుకోవడానికి ముందు మనం కాస్త పౌడర్స్ ఉన్నాయి కదండి, కారం కూడా వేయలేదు, ఆ కారం కూడా వేసేద్దాము. అయితే ఇందులో వేయాల్సింది కొబ్బరి అండి. ఆ కొబ్బరి కూడా కర్రీకి చాలా టేస్ట్ తెస్తుంది. మామూలుగా అయితే పచ్చి కొబ్బరి వేసుకున్నాం అనుకోండి ఇంకా కమ్మగా ఉంటుంది. అయితే నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, నేను ఎండు కొబ్బరి పట్టి పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లో, అదే వేసుకుంటాను. మీరైతే ఒక్కసారి పచ్చి కొబ్బరి వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నేను కాస్త కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకుంటున్నానండి, చెప్పాను కదా పట్టి ఉందని. ఇక అది ఒక గుప్పెడు అలా తీసి వేసేసుకుంటున్నానండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి అలా గడ్డలా కనిపిస్తుందండి. మీరు అందులో వేయగానే ఆ వేడికి కరిగిపోతుంది, చక్కగా కలిసిపోతుంది. మీరు మాత్రం పచ్చి కొబ్బరి వేసుకోండి, ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా, చాలా కమ్మగా ఉంటుందండి. కొబ్బరి మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఇక కొబ్బరి కూడా వేసాక మనం వేయాల్సిన ఐటమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే అవి అవి కూడా వేసేసుకుందాము. ఒక్కసారి మాత్రం ఆ కొబ్బరి అంతా కూరలో కలిసేలా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా వేయాల్సినవి జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, కారం అండి, అవి కూడా వేసేసుకుందాము. నేను ధనియా పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి, ఫుల్గా వేసేసుకోండి ఒక స్పూన్ వరకు. అలాగే ధనియా పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుందామండి. ముందుగా అయితే ధనియా పౌడర్ వేసుకున్నాను. అలాగే జీలకర్ర పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, అది కూడా వేసేసాను. ఇక వేయాల్సింది కారం, అది కూడా ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక తగ్గించుకోండి. నేనైతే ఒక టూ అండ్ హాఫ్ త్రీ వరకు వేసుకున్నానండి. అయినా సరే కారం సరిపోయింది, చాలా బాగుంది. కాబట్టి కారం చూసి వేసుకోండి, మీ కారం ఎలా ఉంటుందో చూసి దాన్ని బట్టి వేసుకోండి కారం. ఇక కారం కూడా వేసుకున్నాక ఒక్కసారి బాగా కలిపేసుకోండి. మనం వేసిన కారం, జీలకర్ర, ధనియా పౌడర్ కాస్త వేగనివ్వండి. అంటే ఒక అర నిమిషం పాటు ఆ ముక్కలతో పాటు వేగాక అప్పుడు చింతపండు రసం వేసుకోండి. వెంటనే వేయకండి, ఎందుకంటే అది ముక్కలకి సరిగా పట్టవు. కాబట్టి ఒక్క అర నిమిషం పాటు వేసిన వాటిని బాగా కలిపేసుకొని చూడండి ముక్క ఎలా ఉడికిపోయిందో దింపితే తెలిసింది కదా మీకు, అలా ఉడికిపోయి ఉంది కాబట్టి చింతపండు రసం ఇక ఈ టైంలో మనం వేసేసుకోవచ్చు. ఇక తీసిన గుజ్జులా తీసుకున్న చింతపండు రసం తీసుకొని ఈ వేగిన దాంట్లో మనం వేసేసుకుందామండి. దీన్ని ముందుగా వేసేటప్పుడు ముందు గుజ్జుగా ఉన్నది వేసేసుకోండి. పులుపు చూసుకొని సరిపడా వాటర్ మనం కలుపుకోవచ్చు. ముందైతే నేను తీసిన చింతపండు రసం అంతా వేసేసుకున్నానండి. ఆ తర్వాత పులుపు చూసుకొని మీరు చెప్పాను కదా కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చిక్కదనం కూడా చూసుకోండి, దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి.
పులుపు ఎక్కువగా కానివ్వకండి, బాగోదు, సరిపడా చూసుకోండి. ఇక ఈ టైంలో సరిపడా వాటర్ అని చెప్పాను కదా, చూడండి చిక్కదనం ఎంత చక్కగా వచ్చిందో. అలా చిక్కదనం కావాలి అని అంటే ఇంకొంచెం వాటర్ నేను వేసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే ఉడికాక నాకు ఆ చిక్కదనం రావాలి కాబట్టి నేను మరి కాస్త వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మరి పల్చగా ఉన్న బాగోదండి, చూసి దగ్గరే ఉండి చేసుకోండి. కంద పులుసు అప్పుడే కమ్మగా ఉంటుంది. చాలా టేస్టీగా కుదిరిందండి. ఖచ్చితంగా ఒకసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారా, ఈ పల్చదనం ఉడికేసరికి కాస్త చిక్కబడుతుంది. ఆల్రెడీ ముక్క ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. ఇక మూత పెట్టేసేయండి. లాస్ట్లో వేయాల్సిన ఐటెం ఒక్కటి ఉందండి, అది తర్వాత చెప్తాను. చూడండి, ఇలా ఉడుకు పట్టినప్పుడు మనము కాస్త బెల్లం అండి, మీకు టేస్ట్కి తగ్గట్టుగా కాస్త బెల్లం వేసుకోండి. బెల్లం కానీ పంచదార కానీ కంపల్సరీ వేయాలండి. ఈ పులుసులో కంపల్సరీ బెల్లం కానీ చక్కెర కానీ, ఎందుకంటే వాతం ఏమైనా ఉంటే విరిగిపోతుందన్నమాట. నేనైతే బెల్లం వాడినండి, ఎందులోనైనా సరే పంచదార వేస్తుంటాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్కి కూడా తక్కువగా అలా పంచదార వేసేసాను. మన చింతపండు ఏమాత్రం పుల్లగా ఉన్నా అది కాస్త తీయదనం వచ్చేస్తుందండి. అంటే తీయగా అంటే మరి తీయగా ఉండదండి, పులుపు అనేది కంట్రోల్ అవుతుంది, చాలా కమ్మగా తయారవుతుంది పులుసు. అలాగే లాస్ట్లో నేను నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకే కరివేపాకు అలా వేసేస్తున్నాను. ఈ టైంలో కొత్తిమీర కరివేపాకు వేసేసుకోండి. దాదాపు కర్రీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కమ్మని కంద పులుసు రెడీ అయిపోయిందండి. చూసారుగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. కాబట్టి ఒక్కసారి మీరు ఇలా కంద తెచ్చుకొని ఎప్పుడూ తింటూనే ఉంటామండి అండి కూరగాయలు, కాకపోతే ఇలా కూడా కంద కూడా ఒకసారి తిన్నారనుకోండి మీకు తెలుస్తుంది ఎలా ఉంది పులుసు అనేది. కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అలా వదిలేశారనుకోండి ఎప్పటికీ ఈ కంద అనేది తెలియకుండా పోతుంది మీకు. మేమైతే నెలలో ఒక్కసారైనా ఈ కంద తింటూనే ఉంటామండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఇలా కంద పులుసు వండి మీ ఇంట్లో వారందరికీ తినిపించండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా చాలా బాగా కుదిరింది అంటారండి. ఖచ్చితంగా ఇలానే ట్రై చేయండి, ఇలానే వండి పెట్టండి. ఎందుకంటే బాగుండాలి, వాళ్ళు తినాలి అంటే కనుక ఖచ్చితంగా ఇలానే ట్రై చేయండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కంద పులుసు రెడీ అయిపోయింది. అంతే, ఇక మనం తినడమే తరువాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా డిష్ అవుట్ చేసుకుని ఎలా ఉందో. చూడండి, కమ్మని కంద పులుసు, ఆయిల్ కూడా మంచిగా వేసుకున్నాము, కమ్మగా తయారైంది, చిక్కగా కూడా తయారైందండి. చాలా టేస్టీగా ఉంది. మరి ఇందులోకి కాంబినేషన్ ముద్దపప్పు అండి కంపల్సరీ. ఇక అలా అన్నం పెట్టేసేసుకొని అలా పప్పు వేసేసుకొని మనకి కావాల్సినంత నెయ్యి అలా వేసేసుకొని పులుసు సరిపడా కావాల్సినంత అలా పోసేసుకోండి. ఎంత ఒత్తుగా తింటే ఈ పులుసు అంత కమ్మగా ఉంటుందండి. కాబట్టి నేను చాలా ఎక్కువగా వేసేసుకుంటున్నాను పులుసు కూడా. ఇక కమ్మగా లాగించేసాను కూడా అండి, అంత టేస్టీగా ఉందండి. ఫస్ట్ ఒక పప్పు నెయ్యి ముద్ద, అలాగే తర్వాత పప్పు పులుసు కలుపుకొని తర్వాత ఉట్టి పులుసుతో అలా లాగించేసానండి. అంత కమ్మగా ఉందండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చెప్పాను కదా, కంద కూడా తినాలండి, చాలా కమ్మగా ఉంటుంది. అలవాటు చేయండి పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. మీరు ఒకసారి మరి ఇలా ఖచ్చితంగా ట్రై చేస్తారని, ఎలా కుదిరిందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మరి చూసారా నేను ఎలా తినేసానో, గిన్నె కూడా ఖాళీ చేశానండి, ఏమాత్రం మిగల్చలేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేసుకోండి. Thank you, thanks for watching. Please subscribe.